ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, M Y K Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, H P petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
తల్లిపాలపై అవగాహన ర్యాలీ. తల్లిపాలు అమృతంతో సమానం. రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి. పల్నాడు జిల్లా. తల్లిపాలు అమృతంతో సమానం అని రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి అన్నారు. పల్నాడు జిల్లాలో పర్యటనలో ఉన్న ఆమె బుధవారం స్త్రీ శిశు సంక్షేమ శాఖ child development project officer Umarani సారథ్యాన collector office నుండి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా డిఆర్ఓ వినాయకం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా డిఎంహెచ్ఓ, జిల్లాలోని అన్ని శాఖల అధికారులు, సిడిపిఓలు, సూపర్వైజర్స్, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ శిశు కేంద్ర ప్రవేశం, మానసిక శరీర సాంఘిక వికాసం. అంగన్వాడీ శిశు కేంద్ర ప్రవేశం, మానసిక శరీర సాంఘిక వికాసం. వ్యక్తిత్వపు ఉత్తేజ భాషా ప్రకాశం, వ్యక్తిత్వపు ఉత్తేజ భాషా ప్రకాశం. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దు అవకాశం, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దు అవకాశం. అంగన్వాడీ శిశు కేంద్ర ప్రవేశం.
బిడ్డ పుట్టిన గంటలోపు బిడ్డ పుట్టిన గంటలోపు బిడ్డ పుట్టిన గంటలోపు బిడ్డ పుట్టిన గంటలోపు.
ఆరు నెలల వరకు కేవలం ఆరు నెలల వరకు కేవలం ముర్రుపాలు బిడ్డకు ముర్రుపాలు బిడ్డకు
ఆరు నెలల వరకు ఆరు నెలల వరకు
అనుబంధాహారంతో పాటు ఐదు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలి. అమ్మ పాలు సమానం.
ఆరు నెలల వరకు.
అనుబంధాహారంతో పాటు ఐదు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలి. అమ్మ పాలు.
ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. పోతపాల కన్నా తల్లిపాలు మిన్న. పోతపాల కన్నా తల్లిపాలు మిన్న.
ముర్రుపాలు బిడ్డకు మొదటి వ్యాధి నిరోధక టీకా. ముర్రుపాలు బిడ్డకు
మొదటి వ్యాధి నిరోధక టీకా.
ముర్రుపాలు బిడ్డకు
మొదటి వ్యాధి నిరోధక టీకా.